హాయ్ అండి, ఈరోజు స్టోరీ సింహం కుందేలు. అనగనగా ఒక అడవిలో ఒక క్రూరమైన సింహం ఉండేది. అది చాలా స్వార్థంతో కూడి ఉన్నదే కాకుండా తను చాలా బలవంతుడు అవడం వలన అడవిలోని మిగతా జంతువులను హింసిస్తూ ఉండేది. అడవిలో జంతువులన్నీ సింహం యొక్క హింసను భరించలేక సింహం దగ్గరకు వెళ్ళి ఈ విధంగా వేడుకున్నాయి. ఓ అడవికి రాజా, మేము వినయపూర్వకంగా మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాము. ప్రతిరోజు మాలో ఒక జంతువును మీకు ఆహారంగా సమర్పిస్తాము. దయచేసి మీరు మా అభ్యర్థనను మన్నించి మమ్మల్ని ప్రశాంతంగా బ్రతకనివ్వండి అన్నారు. అయితే ఆ మాటకు సింహం ఆ జంతువుల అభ్యర్థనను మన్నించింది. ఆ రోజు నుండి ప్రతిరోజు ఒక జంతువు వంతున వారీగా సింహానికి ఆహారంగా వెళ్ళేది. ఒకసారి సింహానికి ఆహారంగా వెళ్ళవలసిన వంతు ఒక కుందేలుకు వచ్చింది. ఆ కుందేలు చాలా తెలివైనది. అది సింహం దగ్గరికి వెళ్ళే మార్గంలో ఒక ప్రణాళికలను ఆలోచించడం మొదలుపెట్టింది. కుందేలు చాలా ఆలస్యంగా సింహం దగ్గరికి చేరుకున్నది. అసలే ఆకలితో ఉన్న సింహం కోపంతో గర్జిస్తూ ఈ విధంగా అన్నది. ఓ కుందేలు, నేను నీకోసం ఎంతసేపు వేచి ఉండాలి? నాకు చాలా ఆకలిగా ఉన్నది. నీకు ఆలస్యం ఎందుకు జరిగింది అని అంటూ ఉన్నది. ఆ మాటకి కుందేలు చాలా బలహీనమైన స్వరంతో ఈ విధంగా అన్నది. ఓ సింహపు రాజా, నేను మీ దగ్గరికి వస్తున్న సమయంలో నన్ను దారిలో వేరొక సింహం అడ్డగించింది. నేను నన్ను విడిచిపెట్టమని వేడుకోవలసి వచ్చింది. అందుకే ఆలస్యం జరిగింది. కుందేలు మాటలకు సింహం కోపంతో, నా అడవిలో ఇంకొక సింహమా? రా నాకు చూపించు అని గర్జించింది. కుందేలు సింహాన్ని బాగా లోతుగా ఉన్న పాడుబడిన బావి దగ్గరకు తీసుకెళ్ళింది. అక్కడికి వెళ్ళిన తర్వాత కుందేలు సింహంతో ఈ విధంగా అన్నది. ఓ రాజా, ఒక్కసారి ఈ బావిలోకి తొంగి చూడు. సింహము బావిలోకి తొంగి చూడగా అక్కడే బావిలోని తన ప్రతిబింబాన్ని చూసి వేరొక సింహం అని పొరపాటు పడి గర్జిస్తూ బావిలోకి దూకింది సింహం. సింహం మరణించింది. ఈ విధంగా కుందేలు ముక్తితో క్రూరమైన సింహము జీవితాన్ని ముగించేసింది. ఇందులోని నీతి, దుష్టులను తెలివితో జయించాలే తప్ప దుష్టుల లాగా మనము కూడా ఆలోచిస్తే విజయం అనేది రాదు. కాబట్టి చిన్న జంతువైనా సరే ఎంత తెలివిగా ఆలోచించిందో చూడండి కుందేలు. రోజుకొక జంతువును బలిగొంటూ ఉంది. తన మనసును మార్చుకోవటం లేదు. చాలా జంతువుల పట్ల క్రూరంగా ప్రవర్తిస్తున్న ఆ సింహానికి బుద్ధి చెప్పింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నేను మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉన్నాను. మరి ఎక్కువ వీడియోస్ పెట్టాలి అంటే నాకు సపోర్టివ్గా మీరు ఉండాలి కదా. తప్పకుండా నన్ను సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను.